Hi friends, welcome to S B best channel. ఈరోజు నేను నా షీప్ ఫామ్ కొద్దిగా ఆపున్నాను కదా, వేరే చోట ఒక లీజ్కి ఇచ్చే ఫామ్ ఉంది అంటే చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఏదైనా మనకు రేట్ అనుకూలంగా వస్తే తీసుకొని ఫార్మింగ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఈసారి మాత్రం ఈ ఫామ్ కనుక సెట్ అయితే చిన్న పిల్లలు అంటే సన్న పిల్లలు, పొట్టేలు పిల్లలు తీసుకొని వచ్చి మన దగ్గర one month, one and half month, at least two month మన దాకా ఆపి తిరిగి పెంచుకోవడానికి రైతులకే ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. చూద్దాం. ఈ ఫామ్ అయితే మాట్లాడడానికి వచ్చాను. మరి ఆమె రేట్ ఎలా చెప్పిద్ది, ఎంత చెప్తారు అనేది ఇంకా తెలీదు. ఇక్కడ ఫామ్ కాడికి వచ్చి ఫోన్ చేస్తే వస్తున్నాము అన్నారు. ఒకసారి మీరు కూడా చూడండి. ఇది మొత్తం మూడు మూడున్నర ఎకరా ఒక షెడ్ ఉంది, బోర్ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, కొన్ని మామిడికాయ చెట్లు కూడా ఉన్నాయి. చూపిస్తాను, ఒకసారి చూడండి.
చెప్పటం కాదు.
ఇది ఫ్రెండ్స్ షెడ్ అయితే ఇది. ఇక్కడ కూడా కొద్దిగా చిన్న షెడ్ లాంటిది ఉంది. ఇది వాచ్మెన్ ఉండటానికి రూము. దీంట్లో అయితే పొట్టేలు పిల్లలు పెడదామని అనుకుంటున్నాను. పెద్ద షెడ్డే ఫ్రెండ్స్. వీళ్ళు ఆల్రెడీ ఒకసారి పొట్టేళ్ళు అవి పెట్టి తీసేశారు. ప్రజెంట్ ఇప్పుడైతే వీళ్ళు ఒక నాలుగు బర్రెలు తెచ్చుకొని ఉన్నారు. సో వీళ్ళు ఏం చెప్తారంటే మొత్తం రేట్ ఓకే అయితే మొత్తం ఇస్తాము, లేదంటే సగం కావాలంటే సగం ఇస్తాము, సగం మేము పెట్టుకుంటాము అంటున్నారు. చూస్తున్నాను, ఇంకా రాలేదు. ఫోన్ చేశాను, వస్తామన్నారు. వాళ్ళు వస్తే రేటు కనుక మనకు అనుకూలమైతే తీసుకుందామని రెడీ అయి ఉన్నాను నేను. సో ఈసారి ఫార్మింగ్ మాత్రం చాలా ఒక సిస్టమ్గా తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఫామ్ కనుక నాకు ఓకే అయి తీసుకుంటే కంపల్సరీగా డే బై డే ఎట్లా ఏ పిల్లలు తెచ్చాను, ఎంతకి తెచ్చాను, ఎలా పెంచాను, ఎంతకి అమ్మాను, మొత్తం క్లారిటీగా. లాస్ట్ టైం నాకు కొద్దిగా లాస్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకని ఈసారి నేను చాలా చోట్ల తిరిగాను. ఈ మధ్య గ్యాప్లో నేను చాలా చోట్ల తిరిగాను. తిరిగి ఏ రూట్లో వెళ్తే మనం ఏదైనా ఒక రూపాయి సంపాదించగలము అని కొద్దిగా సిస్టమ్ అయితే మైండ్లో పెట్టుకొని మళ్ళా ప్రిపేర్ అయ్యి రెడీ చేస్తున్నాను. నేను ఫామ్ మళ్ళా స్టార్ట్ చేసినాక కంపల్సరీగా డే బై డే ఫ్రెండ్స్ నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే ఏదైతే నేను డీటెయిల్స్ ఇస్తాను అనుకుంటున్నా ఇవ్వాలనుకున్నానో ఆ డీటెయిల్స్ సంబంధించిన ఫార్మింగ్ రూట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా ప్రతి డే బై డే డీటెయిల్స్ నేను పెడతా ఉంటాను ఫ్రెండ్స్.